కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నమస్తే madhusudhan reddy గారు.
నమస్తే కిషోర్ కుమార్ గారు.
Madhusudhan Reddy గారు, ఒక 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల సమయం పూర్తవుతుంది. సరే, సహజంగా అనేక రకాల పోలికలు ఉంటాయి, అసంతృప్తులు ఉంటాయి, సంతృప్తులు ఉంటాయి, అన్ని అంశాలు తెర మీదకి వస్తాయి. కాబట్టి ఈ 6 నెలల కూటమి ప్రభుత్వ పాలన మీద, ముఖ్యమంత్రిగా chandrababu naidu పరిపాలన మీద, pawan kalyan పరిపాలన మీద, నారా లోకేష్ నిర్ణయాల మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద మనం డీటెయిల్డ్గా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ మీ అభిప్రాయం ఏంటి 6 నెలల కూటమి పాలన పైన మీ విశ్లేషణ ఏంటి? మీరు ఏమనుకుంటున్నారు? సక్సెస్ సాధించిందా, ఇంకేమన్నా లోటుపాట్లు ఉన్నాయా?
నా ఉద్దేశం ఏంటంటే కిషోర్ కుమార్ గారు, 60 నెలలు 60 నెలలు 6 నెలలు, ఇది ఫిలాసఫీ. అంటే రాష్ట్రం విభజించినప్పుడు 60 నెలల నుంచి 60 నెలలకి ఏం జరిగిందో చూడాలి, తర్వాత 60 నెలల పాలనలో ఏం జరిగిందో చూడాలి, ఇప్పుడు ఈ 6 నెలలని కంపేర్ చేసుకోవాలి. అంటే మనం రంగాల వారీగా బేరు చేసుకోవాలి. అంటే ఒక్కొక్క రంగంలో గతంలో 14-19 మధ్య ఏం జరిగింది, 19-24 మధ్య ఏం జరిగింది, ఇప్పుడు 6 నెలల కాలంలో ఏం జరిగింది, ఇది కదా తెలుసుకోవాల్సిన విషయం. అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో పునర్నిర్మాణం చేసుకుంటున్నటువంటి దశలో ప్రణాళికలు రచించుకుంటూ కూడా కరువు సీమైనటువంటి రాయలసీమలో కార్లు పరిగెత్తినటువంటి చరిత్ర నాటి chandrababu naidu పాలన. అదేవిధంగా మీకు ఎలక్ట్రానిక్స్ రంగంలో తీసుకున్న తడ దగ్గర కానీ ఇక్కడ డెవలప్మెంట్, అక్కడ ఇండస్ట్రియల్ పాలసీ తీసుకుంటే మనకు అగ్గుపడుతుంది. తర్వాత విశాఖపట్నంకి వచ్చేసరికి లల్లు మాల్ కానీ, తర్వాత టీసీఎస్ కానీ, ఇట్లా అన్ని రంగాల్లో తర్వాత నూతన రాజధానికి ప్రణాళికలు రచించుకొని ఒక ప్రణాళికలు రచించుకోవడానికి 2.5 సంవత్సరం కాలాతీతం అయిపోయింది. 2.5 సంవత్సరం మాత్రమే పరిపాలన జరిగింది. అంటే 30 నెలలు మాత్రమే chandrababu naidu అప్పట్లో పరిపాలన చేయడం జరిగింది. దాని తర్వాత ఆయన అభివృద్ధి పాలన చుట్టూ ఆయన కేంద్రీకృతమైతే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఊరూరు తిరుగుతా పాదయాత్ర పేరు చెప్పి ముద్దులు పెట్టి అన్నీ పెట్టి రకరకాలటువంటి భాషలు అన్ని రంగాలు వాడేసుకొని చేతులు కాలినాక ఆకులు పెట్టుకుంటే 6 నెలల ముందు మేల్కొన్నాడు chandrababu naidu. వద్దు వద్దు బీజేపీకి వ్యతిరేకంగా పోవద్దంటే ధర్మ పోరాట దీక్షతోటే chandrababu naidu ఢిల్లీలో బీజేపీకి వ్యతిరేకంగా పోవడం వల్ల ఫలితం మనం చూసాం.
2019లో ఏం జరిగింది. ఆ తర్వాత ఈయనేదో పోటుగాళ్ళలాగా ఒక పెద్ద పెద్ద మాటలన్నీ చెప్పి 730 హామీలు ఇచ్చి కేవలం నవరంధ్రాల పథకాలకు మాత్రమే అయిపోయి, ఒకానొక సందర్భంలో మీలాంటి జర్నలిస్టులు అడిగితే మిల్లెట్ రెడ్డి ఏం చెప్పాడు, మిల్లెట్ రెడ్డి చెప్పిన మాట క్లారిటీగా చెప్పాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి, మిల్లెట్ రెడ్డి, సజ్జలని మిల్లెట్స్ అంటారు, ఎంత తప్పు భాష ఏం కాదు అది. ఈ మిల్లెట్ రెడ్డి మాది సంక్షేమ రాజ్య పాలన, మాది శ్రేయోరాజ్య పాలన కాదు, మాది సంక్షేమ రాజ్య పాలన అని చెప్పాడు. కాబట్టి వాళ్ళు సంక్షేమం అంటూనే సంక్షేమ రాజ్యం ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తుందని మాలాంటి వక్తలం కోడై కూశాం. కేవలం సంక్షేమంలో అంటే ఇచ్చాడంటే అది లేదు. అయితే చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలన్నీ ఒట్టి మూటలుగా, నీటి మూటలుగా మిగిలిపోయి మనం 2024లో రాక్షస పాలన ఏ విధంగా సాగించి, ఒక రాక్షసుడు పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో, ఒక తుగ్లక్ ఢిల్లీ నుంచి దౌలతాబాద్ రాజధాని ఎలా మార్చాడు ఆ రోజుల్లో తుగ్లక్, ఈయన జగ్లక్ అన్నారు. ఒక తుగ్లక్ పాలనే చూశారు, హిస్టరీలో చదువుకున్నావు, నువ్వు చదువుకున్నావు, నేను చేసుకున్నావు, న్యూఢిల్లీ నుంచి దౌలతాబాదు. అలాగే ఈ జగ్లక్ పాలనలో 3 రాజధానులను పెట్టి ప్రజలందరికీ పంగనామాలు పెట్టిండు, అందుకని లెవెన్ రెడ్డిగా మిగిలిపోయింది. అటువంటి దుష్పరిమాణాలు గలటువంటి పరిపాలన ఒక సంస్కారవంతుడు ఒక సంస్కారహీనుడి యొక్క మధ్య యొక్క పాలనని వ్యత్యాసం చేసుకోవాలి. సంస్కారవంతమైనటువంటి భాష లేదు, చివరికి మన అమ్మ భాష, మన మాతృభాష అయినటువంటి తెలుగు భాషకు కూడా చెదలు పట్టించినటువంటి చరిత్ర నాటి పాలకుడిది. అందువల్ల ఒక సంస్కారహీనుడి యొక్క పరిపాలనని కళ్ళ ముందు చెలిసి గుండె చెలించిపోయి సప్త సముద్రాల అవతల ఉన్నటువంటి 7 ఖండాల్లో ఉన్నటువంటి తెలుగు బిడ్డ, సీమాంధ్ర నేల బిడ్డలందరూ భారతదేశంలో ఉన్న అన్ని నగరాల్లో ఉన్నటువంటి పిల్లలు తండోపతండాలుగా వచ్చి మన ఎలక్షన్లో ఓట్లు వేయటం చూశాము. ఆ ఓట్ల ప్రభంజనంలో ఈ కలికాల కాలకేయుల ముఠ, ఈ కలికాల మిడతల దండు, ఈ కలికాల జగనాసురుడు మట్టి కరిపించారు. ఎందుకు కరిపించారు? రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందలేదు, రాష్ట్రం అప్పుల కుప్పగా ఏర్పడిపోయింది. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పౌరుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సకల జనులు అన్ని రంగాల్లో వచ్చి కూటమి ప్రభుత్వంని సంక్షేమ రాజ్య భావనతో పాటు శ్రేయోరాజ్య భావనను కూడా దృష్టిలో పెట్టుకొని ప్రయాణించమని తీర్పిచ్చారు. ప్రజలు వాళ్ళ యొక్క తీర్పు వాళ్ళు ఇచ్చారు. అయితే ఈ 6 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందనేది క్వశ్చన్ పాయింట్. అప్పుడు ఈ 6 నెలల కాలంలో రాజధాని లేనటువంటి రాష్ట్రానికి రాజధాని నగర నిర్మాణం జరుగుతూ ఉంది.
వెలుగులు వచ్చినాయి, అడవిలాగా తయారు చేశారు. ఒక మంత్రి అయితే శ్మశానం అన్నాడు, అమరావతిని శ్మశానంతో పోల్చాడు. లైక్ that ఇవాళ పెద్దల సభలో ఒక గద్ద ఉంది. ఆ పెద్దల సభలో ఒక గద్ద ఏమన్నాడు? శ్మశానం అన్నాడు. ఆ విధంగా చూసుకుంటే అమరావతి జిగేల్ జిగేలమంట ఉంటుంది. రెండో పాయింట్, రైల్వే రంగం తీసుకుంటే ఇవాళ నూతన మనకి మ్యాచింగ్ గ్రాంట్ రైల్వే లైన్ ఉంటాయి. Nadikudi to Kalahasti railway line కానీ, కోటిపల్లి నర్సాపురం కోటిపల్లి రైల్వే లైన్ కానీ పడకేసిపోయినాయి మ్యాచింగ్ గ్రాంట్ లేక. అది పట్టాలెక్కించారు. నూతన రైల్వే లైను అమరావతి నగరంలో మధ్య భాగంలో కూడా ఏరుబాలు నుండి నంబూరు వరకు 57 కిలోమీటర్లు అది ఒకటి శాంక్షన్ చేసుకొని ఇచ్చారు. తర్వాత ఇది పోయకంగా తర్వాత మెట్రో రైలు మనకి ట్విన్ సిటీస్ ఏమంటాం, హైదరాబాదు సికింద్రాబాద్ని ట్విన్ సిటీస్ అంటాం. ఎట్ the same time గుంటూరుని విజయవాడ, ఈ ట్విన్ సిటీస్కి విజయవాడలో మెట్రో రైలు ప్రణాళిక పట్టాలు ఎక్కించారు. ఎట్ the same విశాఖపట్నంలో కూడా మెట్రో రైలు ప్రతిపాదనలు వేశారు. తర్వాత నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అనే పలికేటటువంటి చిలక పలుకులు పలికేటటువంటి ఈ మనిషి గిరిజన విశ్వవిద్యాలయం ఉన్నది. షెడ్యూల్ 13లో భాగంగా మనకి గిరిజన విశ్వవిద్యాలయం ఇచ్చారు. అతి గతి లేదు, 10 ఏళ్ళు అయితే ఇది విభజన చట్టం వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కట్టి మనకి ఇవ్వాల. 10 విద్యా సంస్థలు ఇచ్చారు కదా. పరిపాలన కేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ సదుద్దేశంతో సెంట్రల్ యూనివర్సిటీ విశాఖపట్నంలో దాని పరిస్థితి ఏంది? IIT Tirupati, IISc Tirupati, IIM Visakhapatnam, అట్లాగే ఇప్పత్తుల నిర్మాణ యూనివర్సిటీ కూడా ఒకటి ఉంది. గిరిజన విశ్వవిద్యాలయం అధోగతి పాలుంటే దానికి లైన్ క్లియరెన్స్ అయిపోయింది. తర్వాత రైల్వే జోన్ 12 ఫ్లోర్ల బిల్డింగు, భూములు ఇవ్వకపోతే 12 ఫ్లోర్ల బిల్డింగు 149 కోట్లతోటే దాన్ని చేసుకుంటా వచ్చారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే టీసీఎస్ మళ్ళీ గూగుల్ కంపెనీతోటి ఒప్పందాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద గురించుకుందాం. లల్లు మాల్ని వీళ్ళు తరిమేస్తే రిటర్న్ బ్యాక్ తెచ్చారు. 3 నగరాల్లో మేము లల్లు మాల్ కడతామని వచ్చారు. అట్లా ఇవాళ ఎన్టీపీసీలో పునరుత్పాదక రంగంలో హైడ్రోజన్ సంబంధించినటువంటి పునరుత్పాదక రంగాన్ని మనం కంపెనీ పెట్టాలని చెప్పి విశాఖపట్నంలో శంకుస్థాపనకు సిద్ధమైపోయింది. అదేవిధంగా స్టీల్ సిటీ అంటే విశాఖ నగరం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని శైలిలో మెజ్జి చేసి దాన్ని కాపాడాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదే అనకాపల్లి దగ్గర మరో steel company Arcelor Mittal and Nippon Steel, దీన్ని 1,65,000 కోట్లు ఫేజ్ 1 ఫేజ్ 2 రెండు ఫేసులుగా రావడం జరుగుతుంది.
అవును.
పెట్రోకెమికల్ యూనివర్సిటీ పెట్రోకెమికల్ ఇండస్ట్రీ మనకి ఐఓసి కానీ, హెచ్పిసిఎల్ కానీ, బీపీసీఎల్ కానీ విభజన చట్టంలో ఈ మూడిట్లో కంపెనీ మనకి ఇవ్వాలా. ఈరోజు వెనకబడినటువంటి ప్రకాశం జిల్లాలో, ఆ పాత ప్రకాశం జిల్లా ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో ఉన్న రామాయపట్నం పోర్టు దాకా బీపీసీఎల్ 85,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు సాధించుకోవడం జరుగుతుంది. పారిశ్రామికీకరణ అభివృద్ధిలో భాగంగా తీసుకున్నట్లయితే ఇవాళ కొప్పర్తి నోడు, కొప్పర్తి అనేది కడప జిల్లాలో ఉంటుంది, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ ఎస్టేటు, ఈ రెండు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కేంద్రం త్వరితగతిన డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో వాటిని కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఇండస్ట్రియలిస్ట్.
తర్వాత ఇండస్ట్రియల్ చెప్పాను, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు. ఇవాళ పోర్టుల రకంగా తీసుకున్న దుగ్గరాజపట్నం మనకి కట్టి ఇవ్వాలా అని చెప్పి ఆ రోజు విభజన చట్టంలో దుగ్గరాజపట్నం ఉంది. దుగ్గరాజపట్నం నుంచి నౌపాడు దాకా పోర్టులు ఎన్నో నిర్మించవచ్చు. గతంలో ఏం జరిగింది? దుగ్గరాజపట్నం, దాని పక్కన కృష్ణపట్నం, దాని పక్కన రామాయపట్నం, దాని పక్కన నిజాంపట్నం. నిజాంపట్నం కాడ భూములు కొట్టేసి నేటికి పోర్టు నిర్మాణం లేదు. 28,000 ఎకరాల దోపిడీ సంగతి నేను గతంలో చెప్పున్నా. దాని తర్వాత మచిలీపట్నం పోర్టు, దాన్నే బందర్ పోర్టు అంటారు. బందర్ అన్న మచిలీపట్నం అన్న రెండే ఒకటే. దాని తర్వాత Kakinada port, Kakinada port, Gangavaram port. Kakinada పోర్టులో 8,120 ఎకరాలు ఓఎన్జీసీ కంపెనీ పెట్టామని ఓఎన్జీసీ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ పేరు చెప్పి భూదోపిడీ ఎలా చేశారో పుంకాన పుంకాలుగా రోజు వార్తాపత్రికల్లో వస్తుంది. 8,120 ఎకరాలు దాన్ని ఎలా కబలించి వేసినారో మనం చూసాం. తర్వాత మీకు ఆ పక్క గంగవరం పోర్టు ఇలా అది రాష్ట్ర ప్రభుత్వం వాటా 10.5% ఉంటే దాన్ని అదానికి రాసిచ్చారు. అదేవిధంగా నవయుగ పోర్టు ఏదైతే ఉందో, నవయుగ పోర్టు ఎవరైతే ఓనర్ ఉందో నవయుగ ఓళ్లే పోలవరం డ్యాము కడుతుంటే వాళ్ళని తరిమేసి నవయుగ పోర్టునేమో అదానికి ఇచ్చాడు. ఆయన బిజినెస్ పార్ట్నర్ అయిన మెగా కృష్ణారెడ్డికి Polavaram dam. Reverse tendering, reverse పాలన, మన రివర్స్ అన్న చేసినటువంటి భాగోతం ఇది ఒకటి మనం చూసాం. ఈ విధంగా చూసిన యువత మెగా డిఎస్సి, ఒక chandrababu naidu గారు తన యొక్క ముఖ్యమంత్రి పిరుడు కాలంలో దాదాపుగా అన్ని డిఎస్సీలు కలిపి 1,50,000 టీచర్ పోస్టులు ఇచ్చిన మాట వాస్తవం కూడా. గణాంకాలు అదే చెప్తుంది. 5 ఏళ్లలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఒక్క జాబు క్యాలెండర్ కూడా ఇవ్వకపోతే వచ్చిన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? 16,437 సంథింగ్ చేంజ్ టీచర్ పోస్టులు వదిలేశాడు. అంటే నవతరం యువతరం ఆశలు, కోటి ఆశలకు రూపాన్ని తీసుకొస్తున్నారు బాబుగారు. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేశారే, పరిపాలన చక్కదిద్దుకుంటూ, ఒక తట్టు పరిపాలన చక్కదిద్దుకుంటూ సంస్కరణల వైపు అడుగులేస్తూ పాలన అంటే ఇలా ఉండాలి. ఈరోజు ఇవాళ మనకి హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయటం కోసం ఒక ప్రత్యేక బెంచ్ రాయలసీమ వాళ్ళకి ఏర్పాటు చేయటం కోసం ఏర్పాటు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఉత్తరాంధ్రకి ఇంకొక బెంచి ఏర్పాటు కోసం త్వరితగతిన అడుగులు పడతా ఉన్నాయి. ఈరోజు గడిచిన 5 ఏళ్లలో శాస్త్రీయ విధానంలో కాకుండా నచ్చినట్టు గీసుకొని జిల్లాలు విభజించారు. ఒక రాజధాని అందరికీ సెంటర్లో ఉన్నట్టు జిల్లా హెడ్ క్వార్టర్ కూడా అందరికీ సెంటర్లో ఉండాలా అన్నటువంటి సోయి లేకుండా జిల్లాల పునర్విభజన జరగడం జరిగింది. జిల్లాకు ఒక కేంద్ర విశ్వవిద్యాలయం, జిల్లాకు ఒక మనకి నవోదయ విశ్వవిద్యాలయం ఉండాల్సిన పరిస్థితుల్లో ఒక్క నవోదయ విశ్వవిద్యాలయం కూడా గడిచిన కాలంలో జగన్మోహన్ రెడ్డి తేలేకపోయారు. ఇప్పుడు 8 విశ్వవిద్యాలయాలు నవోదయ విశ్వవిద్యాలయాలు రావడం జరిగింది. కాబట్టి ఏ రకంగా చూసినా ఈరోజు అన్ని రకాల్లో అడుగుల మీద అడుగులు వేసుకుంటున్నారు. సూపర్ 6 పథకాలు ప్రకటించారు. ఇచ్చిన మాట ఒక్క పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంటేషన్ చేయడానికి 9 నెలలు కాలం పట్టింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛను పెంచుతామన్నారు, 1000 రూపాయలు పెంచి గడిచిన జగన్మోహన్ రెడ్డి కాలంలో 3 నెలల పింఛను డబ్బులు కూడా కలిపి ఇవ్వడం జరిగింది. ఆయన 3000 పింఛను ఇస్తానని మాట తప్పి 250, 250, 250 పెంచుకుంటా ఇచ్చినటువంటి నాటి పరిస్థితి, నాటి దుస్థితి. నేటి పరిస్థితి ఏంది? పింఛను టయానికి ఇచ్చేశాడు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 అని చెప్తే ఆల్రెడీ ఒక సిలిండర్ ఇచ్చేశాడు.
కానీ ఇవి సరిపోవు మాకు. తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, లేదంటే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఎప్పుడు ఇస్తారు, లేదంటే 18 సంవత్సరాలు దాటిన ఆడపడుచులు ప్రతి ఒక్కరికి ఇస్తానన్నటువంటి ఆర్థిక సాయం ఎక్కడ అని చెప్పేసి పెద్ద పెద్ద పథకాలు, ఉచిత బస్సు ఎప్పుడు అని చెప్పేసి వీటి గురించి మాట్లాడుతున్నారు కదా.
Yes, I will explain. ఇప్పుడు మనకి ఫైనాన్షియల్ ఇయర్ వచ్చి ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 దాకా ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది. ఈయన పెట్టిపోయినటువంటి ఆరోగ్యశ్రీ బకాయిలు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కనుక ఇచ్చుకుంటుంది. రైతు ఆ 1600 కోట్లు ధాన్యం బకాయిలు పెట్టిపోతే ధాన్యం డబ్బులు రిటర్న్ ఇస్తూ ఉంది, ఇచ్చింది. 1600 కోట్లు ఇచ్చేసి మళ్ళీ ధాన్యాన్ని కూడా సేకరిస్తుంది. ఇప్పుడు 75% అటెండెన్స్ ఉంటే పిల్లలకి అమ్మ ఒడి పథకాన్ని ఇస్తారు. 70 ఖచ్చితంగా అమ్మ ఒడి పథకం మార్చి 31 లోపల, బడ్జెట్ సెషన్ జరగబోయే లోపల ఖచ్చితంగా అమ్మఒడి, సంక్రాంతికి ఈ పథకం ఏది ఉచిత బస్సు కూడా పథకాన్ని, దానికి మన కర్ణాటక ఒక ఎగ్జాంపుల్ ఉంది, తెలంగాణ ఒక ఎగ్జాంపుల్ని స్టడీ చేసుకుంటూ లోపాలు లేకుండా ఒక పథకం లాంచ్ చేస్తే చివరిదాకా ఉండాలి. తర్వాత మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేనిచ్చాను నేనిచ్చాను అంటాడు రైతు భరోసా. జగన్మోహన్ రెడ్డి కేవలం ఇచ్చింది 37,500 మాత్రమే 5 సంవత్సరాలకే. chandrababu naidu గారు రుణమాఫీ చెప్పి 50,000 సింగిల్ స్ట్రోక్లో లేపేశాడు. 1,50,000 రైతులకు రుణమాఫీ పథకం ప్రకటించినాడు chandrababu naidu గారు. దాంట్లో ఫస్ట్ విడత, సెకండ్ విడత, 3 విడతలు అయిపోయింది. దాంట్లో చివరి 2 విడతలు ఈలేకపోయినారు. ఎలక్షన్ కమిషన్ అడ్డుకున్నది. అది ఎలక్షన్ కమిషన్ ఆపకుండా కానీ ఉండి ఉంటే ఆ డబ్బులు కూడా ఇచ్చేసి ఉండేవాళ్ళు. 50,000 రైతు రుణమాఫీ సింగిల్ స్ట్రోక్లో లేపాడు జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలకు కలిపి కూడా ఇచ్చింది 37,500 రూపాయలు మాత్రమే.
కేంద్ర ప్రభుత్వం 6,000 లెక్కన సాయం చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 అంటే 30,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం డబ్బులు, దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు 30,000 రూపాయలు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి డబ్బు 37,500 రూపాయలు మాత్రమే. రుణమాఫీ చేశాడు, 50,000 సింగిల్ స్ట్రోక్లో లేపాడు. తర్వాత చాలామందికి పోయినాయి రుణమాఫీ అప్పట్లో.
అవును.
అంటే పథకాలు చెప్పుకోలేకపోవటం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ 6 నెలల కాలంలోనే ఇంత చేసినటువంటి ప్రభుత్వం 18 నెలల్లో, కిషోర్ గారు గుర్తుపెట్టుకోండి, నేను డైరెక్ట్ చెప్తున్నా కదా, వచ్చే డిసెంబర్ 31 నాటికి అన్ని పథకాలు ఉద్యోగస్తుల్లో కళ్ళల్లో ఆనందం చూడబోతున్నారు. నిరుద్యోగ యువత ఎస్పెషలీ చదువుకున్న బీటెక్ చదువు, టెక్నికల్ గ్రాడ్యుయేషన్ కానీ, సైన్స్ అండ్ ఆర్ట్స్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు, ఎంబీఏ ఎంసీఏ చేసినటువంటి పిల్లలకి నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావంటే ఒక్కటి కూడా చెప్పలేడు. అందువల్ల ఇప్పుడు ఏంటంటే 20 లక్షల ఉద్యోగాల కల్పన చేయాలన్నది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. సంవత్సరానికి 4 లక్షల చొప్పున 5 సంవత్సరాలకి 4 5 20 లక్షలు. దీంట్లో 50% రీచ్ అయినా గవర్నమెంట్ సక్సెస్ అయినట్టే. 10 లక్షల ఉద్యోగాలు కానీ కల్పన కానీ చేయగలిగినాడంటే chandrababu naidu గారు 20 లక్షలు కూడా 10 లక్షలకి రీచ్ అయిపోయినా కూడా ప్రైవేట్ రంగం కావచ్చు, ప్రభుత్వ రంగం, 100% chandrababu naidu సక్సెస్ అయినట్టే. నేను చెప్పినటువంటి ఈ పరిశ్రమలన్నింటినీ నెలకొల్పిన తర్వాత, శంకుస్థాపనలు అయిపోయి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాళ్ళు అనుకున్న టార్గెట్ ఆటోమేటిక్గా రీచ్ అయిపోతారు. అందువల్ల ఏ రంగం తీసుకో, నేషనల్ హైవేలు మన పీరియడ్లో ఎన్ని వచ్చినాయి చెప్పాలా. నేషనల్ హైవేలకు వచ్చారు ఇప్పుడు 687 కిలోమీటర్లు నేషనల్ హైవేలకు సంబంధించినటువంటి వర్క్లు నడుస్తూ ఉన్నదన్నమాట వాస్తవం కూడా. తర్వాత నీకు ఏదైనా టిడ్కో ఇళ్ళు ఏం చేసావు నువ్వు? పడావు పెట్టేశావు. అద్భుతంగా కట్టినటువంటి టిడ్కో ఇల్లు కంప్లీట్ చేసేసుకొని ఆ టిడ్కో ఇల్లును కూడా ప్రజలకు అందుబాటులోకి తెచ్చేటటువంటి పని ఉంది. ఇంకా పోర్టు, ఎయిర్పోర్ట్లు, పోర్టుల సంగతి, ఎయిర్పోర్ట్లు 6 ఎయిర్పోర్ట్లు మన ఏవియేషన్ మినిస్టర్ మన వాడే ఉన్నాడు కాబట్టి త్వరితగతిన ఒకటైతే ఓపెనింగ్కి దగ్గరగా వచ్చేసింది. తర్వాత ఎయిర్పోర్ట్ల నిర్మాణం కూడా జరగబోతుంది అతి త్వరలో. ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా టెండరింగ్కి వచ్చేసి 5 ఏళ్లలో ఇవన్నీ కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా చూసుకుంటే నేను రైల్వే ప్రాజెక్టుల గురించి చెప్పిన, యూనివర్సిటీల గురించి చెప్పిన. కాకపోతే ఏంటంటే యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్లో, గడిచిన యూనివర్సిటీల్లో వైస్ ఛాన్సలర్లో ఒక పేరెన్నిక గల విశ్వవిద్యాలయం యూనివర్సిటీలో డబ్బులు కొట్టేశారు. యూనివర్సిటీలో 1,03,00,000 రుసా అని, రుసా పేరు గుర్తు పెట్టుకోండి. ఈ రుసా అని రాష్ట్రీయ ఉచ్చర్ అని ఒక శిక్షణ దాని కింద డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టలేనటువంటి దుస్థితి నాటి పరిస్థితి. కాబట్టి దానికి 60 పార్టీ పథకం, దాంట్లో 1,03,00,000 రూపాయలు అవినీతి జరిగినట్టు ఒక్క ఆంధ్ర విశ్వవిద్యాలయంలోనే తేట తెల్లమైపోతా ఉంది. నిన్న అదే రుషా పథకాన్ని ఇప్పుడు పేరు మార్చారు, పిఎం ఉషాగా మార్చారు, ప్రధానమంత్రి ఉషా పథకంగా మార్చారు. దానికి డబ్బులు ఇవ్వాలంటే 274 కోట్లు రిలీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం.
గతంలో వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఆ నిధులు ఖర్చు పెట్టకపోతే మురిగిపోతే అవి ఖర్చు పెడితే కానీ మేము ఇవ్వమంటున్నారు. కాబట్టి ఎందుకు ఇస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ఎంపీల మీద ఆధారపడింది కాబట్టి డబ్బులు తెచ్చుకోగలుగుతున్నారు. అందువల్ల ఏంటంటే 11 లక్షల కోట్ల అప్పు కుప్పగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నేను వచ్చి అది చేస్తాను ఇది చేస్తానంటే నమ్మేదానికి ఎవరు లేరు.
ఎస్.
48 గంటల లోపల ధాన్యం కొంటే రైతులకు డబ్బులు ఇస్తున్నారా లేదా, ఇది వ్యాలిడ్ పాయింట్.
కానీ అక్కడక్కడ కొన్ని సమస్యలు అయితే ఉత్పన్నమవుతున్నాయి కదా ధాన్యం విషయంలో.
సమస్యలు ఉత్పన్నం కావటానికి నేను ఒక మాట చెప్తాను. ఆ సమస్యలు దేనివల్ల ఉత్పత్తి? ఇప్పుడు వరి కోత మిషన్ పోయి వరి కోసేస్తుంది, దాంట్లో మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే వీళ్ళు ప్రభుత్వ అధికారులు ఏంటంటే 17-18% ఉంటే మేము తీసుకుంటాం అంటున్నారు. మంత్రే రోడ్ల మీద తిరుగుతూ మీ ధాన్యం ఎంతున్నా మేము కొంటామని ఒక భరోసా ఇస్తున్నాడు. కాబట్టి గవర్నమెంట్కి కానీ 25% దాకైనా తీసుకోండి, 23కి పోయినారు, మ్యాక్సిమం పీరియడ్ 25% పెట్టుకోమన్నాడు. కానీ ప్రభుత్వ అధికారులు ధాన్యం చెడిపోద్ది కాబట్టి 17-18% వాళ్ళు అంటారు, 23% క్రైటీరియా పెట్టారు తేమ శాతాన్ని, దాన్ని 25% కూడా పొడిగించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము రాష్ట్రం అంతా పంట చేతికి వచ్చిన తర్వాత ప్రభుత్వం కొంటుంది, 48 గంటల లోపల డబ్బులు కూడా వేస్తుంది. ఇది గతంలో ఏం చేశాడంటే ధరల స్థిరీకరణ నిధి 4,000 కోట్లు చెప్తానన్నాడు. రైతు భరోసాల అంతర్భాగం ఆ పథకం, నాలుగు అనా పైసలు కూడా పెట్టలా. కాబట్టి ప్రభుత్వం అయితే కొంటుంది కదా. అందువల్ల నేనంటుండే పాయింట్ ఏంటంటే 100కి 101% ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇదే విధంగా 2029 దాకా కానీ కొనసాగిస్తే ఇదే పందాన్ని తిరుగుండదు.
ఎస్.
కాబట్టి ఈ పందాన్ని కంటిన్యూ చేయాల.
ఓకే. ఇది మీరు అభివృద్ధి గురించి, వాళ్ళ కష్టం గురించి, వాళ్ళు విధానాల గురించి, తీసుకొచ్చిన పథకాల గురించి, చేస్తున్నటువంటి పనుల గురించి. బట్ అసంతృప్తులు కూడా కొన్ని ఉన్నాయి కదా పార్టీ కేడర్లోనే అసంతృప్తులు.
అయ్యి
ఇప్పుడు ఉదాహరణకి ప్రస్తుతం నడుస్తున్న టాపిక్ రాజ్యసభ అభ్యర్థులు ఎవరో కొత్త వాళ్ళు వస్తారనుకుంటే, లేదంటే ఉన్న సీనియర్లకు ఇస్తారనుకుంటే, పోనీ జూనియర్లోనే సమర్థవంతులకు ఇస్తారని చెప్పేసి మనం అనుకుంటే, మీరు తీసుకొచ్చి ఒకటి బీద మస్తాన్ రావు అంటున్నారు వైసీపీ నుంచి ఇందులో చేర్చుకొని, ఇంకొకటి మరీ ఆయన ఘోరంగా ఆర్ కృష్ణయ్య, నేను ఇంతవరకు ఏ పార్టీ గడప తొక్కలేదు, పార్టీలే నన్ను కావాలని కోరుకుంటున్నాయని చెప్పేసి స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఈరోజు.
ఈ మూడు నేననేది ఒక మాట గుర్తుపెట్టుకో కిషోర్ గారు, పార్టీ నిర్ణయం వేరు, పార్టీ నిర్ణయం వేరు, కార్యకర్తల ఆకాంక్షలు వేరు. కార్యకర్తల ఆకాంక్షలు ఏంటంటే ఈ 3 ఎంపీ పదవుల మీద నా వరకైతే 100% అసంతృప్తిగా నేను కూడా ఉన్నాను. ఇయ్యదగ్గ వ్యక్తులు కానే కాదు, అదైతే నేను చెప్పగలను. కానీ పార్టీ కొన్ని నిర్ణయాలు ఉంటాయి. వాళ్ళ దృష్టితో ఆర్కెస్ట్రీకి ఇచ్చారు అంటే
BJP కోట అంటున్నారు.
BJP కోటాని కాదు, నా యొక్క సార్ నీకు ఏదన్నా కానివ్వండి, ఇప్పుడు వచ్చినటువంటి రాజ్యసభ సభ్యులు ముగ్గురు కూడా నా దృష్టిలో నీకు రాజ్యసభ అన్నావు కదా, దీనికి ఒక నిర్వచనం చెప్తాను నేను.
అంతేగా BJP తరపు నుంచే కదా ఇప్పుడు ఎన్నికయ్యేది.
ఈరోజే రాశాను.
రాజ్యసభ అంటే గౌరవనీయులైన పెద్దల సభ అని అర్థం, అంతే కదా. విశిష్ట నిష్కళంక సమున్నత విఘ్నులు, మేధావులు, ఆర్థికవేత్తలు, రాజ్యాంగవేత్తలు, న్యాయ కోవిదులు, వివిధ రంగాల్లో విశేష ప్రతిభా పాటవాలు కలిగిన సమాజంలో గౌరవనీయులని ఉద్దేశింపబడతారు. అవునా కాదా? నేను చెప్పిన ఈ పాయింట్లు ఏమన్నా వేరియేషన్ ఉందా మీకు? రాజ్యసభ అంటే పెద్దల సభ, ప్రజల్లో గెలవనేలేనటువంటి వాళ్ళు, విజ్ఞులు, మేధావులు, ఆర్థికవేత్తలు, రాజ్యాంగవేత్తలు, న్యాయకోవిదులు, వివిధ రంగాల్లో విశేష ప్రతిభా పాఠకాల వాళ్ళు కలిగినటువంటి వాళ్లే రాజ్యసభ సభ్యులుగా పోవాలి. ఇది ప్రజ్ఞ. కానీ నేడు దళారీలు, బ్రోకర్లు, లఫంగులు, అల్పులు, తూర్పాడుగాళ్ళు, ప్రజలకు అర్థమైపోయింది ఆ పదం, తూర్పారగాళ్ళు, దివాళాకోర్లు, వీళ్ళు రాజ్యసభకి వెళ్తున్నారు.
<laughs>
ఇది అసలైనటువంటి మాట. అర్థమైందా? ఈరోజు రాజ్యసభ అంటే పారిశ్రామికవేత్తలకు స్వర్గధామంగా మారిపోయింది. అందువల్ల ఆలోచించుకోవాలి, పార్టీలు అంటే పునశ్చరణ అంటాం. పిల్లలు ఎగ్జామ్ రాసేటప్పుడు మళ్ళీ చదువుకుంటారు కదా, ఆలోచించుకోవాలి.
అదే ఆ ఆలోచన లేకుండా చేయటం వల్ల ఈరోజు ఇంత అసంతృప్తి అనేది ఒక అంచనా.
ఆ నిర్ణయం పట్ల, ఆ నిర్ణయం పట్ల ఒక మాట చెప్తున్నాను కదా, ఆ నిర్ణయం పట్ల ఒక సీటు శ్రీరెడ్డికి, ఒక సీటు లక్ష్మీ పార్వతికి, మరో సీటు యాంకర్ శ్యామలాకి ఇస్తే బాగుండేది.
<laughs>
నేనైతే నా పర్సనల్ వ్యక్తిగతం చెప్తుండా, ఒక సీటు శ్రీరెడ్డికి, ఒక సీటు లక్ష్మీ పార్వతికి, ఇంకో సీటు రోజానో శ్యామలానో పిలిపిస్తే సినీ స్టార్లకు ఇచ్చి పారేసి ఉంటే సరిపోయింది.
<laughs>
అంటే రాజనీతిజ్ఞత అంటారు అన్ని. అందువల్ల ఈ కారణాలు వాళ్ళకి ఎన్నన్నా ఉండొచ్చు, కానీ రాజ్యసభకు పోయేటటువంటి అర్హత ఉన్న వ్యక్తులు కాదు. అంటే ఏ గాలికి ఆ సాపెత్తటం అనేది నా వ్యక్తిగత భావనే తప్ప దీని విషయంలో ఇంకా ముందుకు అడుగులు పడ్డాయి కాబట్టి వెనక్కి రాలేదు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా పార్టీ నిర్ణయాల్ని కట్టుబడి ముందుకు పోవాల్సి ఉంది. ఒకటి BJP కోట, ఒకటి జనసేన కోట, ఒకటి టీడీపీ కోట.
<laughs>
టీడీపీ కోటా కింద ఏమో బీదా మస్తాన్ రావు, జనసేన కోటా కింద సానా సతీష్, BJP కోటా కింద are Krishna.
ఆ రెండు టీడీపీ కోటనే.
జనసేనకి మంత్రి పదవి ఇస్తున్నారు కదా ఇప్పుడు, నాగబాబుకి నాగబాబుని మంత్రివర్గంలో తీసుకుంటున్నారట.
ఇది తప్పేముంది ఇస్తే?
తప్పంట్లా, నేను జస్ట్ ఈక్వేషన్స్ చెప్తున్నా, ఏ పార్టీకి ఎవరి నుంచి ఇస్తున్నారనే ఈక్వేషన్ చెప్తున్నా కదా.
ఏం నాగబాబుకి ఇవ్వడంలో తప్పేముంది? నాగబాబుకి ఇవ్వడంలో తప్పే లేదండి నా ఉద్దేశంలో. ఇవ్వాలి కూడాను, నాగబాబుకి ఇవ్వడంలో తప్పే లేదు. అర్హుడు ఆయన, సమర్థవంతుడు, రాజనీతి కలిగినోడు. నాగబాబుకి ఇవ్వడంలో తప్పే లేదు మంత్రి పదవి. ఏం తప్పే ఉందండి నాగబాబుకి ఇస్తేను, బ్రదరే కదా.
ఎస్, ఇక కొన్ని అసంతృప్తులు మనం చూద్దాం, ఇంకా అంటే పరిష్కరించాల్సిన. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు వంటి వాళ్ళకి ఇంకా వాళ్ళని పట్టించుకోలేదని ఒక భావన, అట్ the same time చాలామంది తాట తీయాల్సి ఉంది, చాలామంది ఇంకా కాలరగడేసుకొని ఆ రోజులు అరాచకాలకు పాల్పడ్డ వాళ్ళందరూ ఈరోజు తిరుగుతున్నారు, వాళ్ళ సంగతి ఏంటి? ఇంకా మీరు తవ్వి తీయాల్సినవి కూడా ఇంకా చాలా ఉన్నాయి. చాలా చాలా విషయాలు గతంలో మనమే ఆరోపించాం కొని ఇంకా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు ఏంటని చెప్పేసి కొన్ని.
ఇప్పుడు ఉన్న అధికారులతో పని చేయించుకోవాలి కిషోర్ గారు. ఇప్పుడు బ్యూరోక్రాట్లు తప్పులు చేసి ఉండొచ్చు. వ్యక్తిగత కక్షలకు పోదామా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామా? ఒకవైపు అయితే నడుస్తుందిగా, పిల్లర్లన్నీ కట్ చేసుకుంటే నేను అదే చెప్తాను, ట్రీ చెట్టును చూడండి, ఆ చెట్టులో కుంగుటేరు దాకా పోవాలంటే ఏం చేయాలా? ముందు పిల్లేర్లని కట్ చేయాలి. ఆ రహస్యాలు మనకు స్టెమ్స్ దగ్గరకు వస్తాయి, స్టెమ్స్ని కట్ చేయాలి, కుంగుటేరు ఆటోమేటిక్గా లేచిపోతుంది. అందువల్ల ఏంటంటే అందరిని తీసేస్తే అక్కడ పరిపాలన రాష్ట్రంలో పనిచేసేటటువంటి అధికారులు ఒక చిన్న తప్పు జరిగితే సరిదిద్దుకుంటారు. మీడియా ద్వారా ఓహో మనం ఈ తప్పు చేశామని తెలుసుకుంటే వాళ్ళు సరి చేసుకుంటున్నారు. చాలా వార్తాపత్రికలో వచ్చినటువంటి రాతల వల్ల, యూట్యూబ్ ఛానల్లో జర్నలిస్టుల వల్ల, ఎనలిస్టుల వల్ల ప్రభుత్వం కొన్ని సరి చేసుకుంటుంది. కిషోర్ గారు సరి చేసుకోవటం లేదు ఎందుకని అనుకుంటున్నారు? ఇప్పుడు మన సిట్లో ఒక ఇద్దరు డిఎస్పీలు జగన్మోహన్ రెడ్డి యొక్క సానుభూతి పరులు ఉన్నట్టు ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారా లేదా?
అవును అవును.
అంటే తెలియకుండా కొన్ని జరుగుతాయి పరిపాలనలో, కాబట్టి చాలా ఉంటాయి. అవి ఒక్కసారిగా మన ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పి విచారణ లేకుండా, ఎంక్వైరీ లేకుండా మనం తీసుకుంటా పోతే మనం ఇప్పుడు సంస్కారవంతుడైన పరిపాలనకి సంస్కారహీనుడి పరిపాలనకి తేడా ఏముంటుంది?
<chuckles>
స్లోగా జరుగుతూ ఉంటాయి. కార్యకర్తల్లో ఉన్న ఆవేదన ఏంటంటే, గతంలో నీరు చెట్టు కింద చేసినటువంటి సిమెంట్ రోడ్లు వేసున్నారు, సిమెంట్ రోడ్ల బిల్లులు, నీరు చెట్ల బిల్లులు త్వరితగతిన అయ్యే మేజర్ ఆగి ఉండేవి. కాబట్టి అవి నిన్న మన వీడియోలో కూడా చెప్పుకుంటే కామెంట్లు మీరేనండి, కామెంట్లు చదువుకోండి ఎంత అద్భుతంగా పెట్టారు.
అవును అవును <chuckles> అవును.
కాబట్టి మనం మాట్లాడే మాటలు ప్రభుత్వం వినలేదని ఎందుకు అనుకుంటున్నాం? ఖచ్చితంగా అదాన్ మీడియాలో ఏదొచ్చినా అన్ని రాజకీయ నాయకులు చూస్తున్నారు, దాని కింద మంచి కామెంట్లు కూడా పెడుతున్నారు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యుల్లో మాత్రం నీకెందుకో అని అనొచ్చు. నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం చెప్పా, అది ఫైనల్గా పార్టీ నిర్ణయం.
సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ 6 నెలల కూటమి పాలన పట్ల ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే పూర్తిగా సంతృప్తి ఉందా, పర్వాలేదు అనేటటువంటి భావన ఉందా, లేదంటే దారుణంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళకన్నా వీళ్ళు దుర్మార్గంగా ఉన్నారు అనే ఫీలింగ్ ఉందా?
ప్రజల్లో అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు, మా పిల్లలకి ఉద్యోగాలు ఇస్తే కావాలా. తల్లిదండ్రులు అందరూ కోరుకుంటుండేది ఏంటంటే మా పిల్లలకి ఉద్యోగాలు కావాలా, రాష్ట్రం అభివృద్ధి జరగాల, ఈ సంక్షేమ పథకాల గురించి ప్రజలు ఆలోచించడం లేదు. ప్రజలు ఆలోచిస్తుండేది ఎంత ఏంటంటే మా పిల్లలకి మంచి ఉజ్వల భవిష్యత్తు అయినటువంటి ఉద్యోగాలు కావాలని ఒకటి చూస్తున్నారు, రైతులు మద్దతు ధర చూస్తున్నారు, 3 కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉండాలని చూస్తున్నారు. ఇప్పటివరకే జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడంటూ బాదుడే బాధేశాడు. ఇక నుంచి ఏ ఛార్జీలు పెరగకుండా చెత్త పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రిని చూస్తే ఆ చెత్త పన్ను కూడా తొలగించిందిగా ఈ ప్రభుత్వం. విద్యుత్ ఒకటి, రైతు భరోసా పథకం ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ ఇమీడియట్గా పట్టాలు ఎక్కించాల్సిన పథకం. అందరికీ అన్నం పెట్టే రైతుకి మనకి ఈటానికి డబ్బులు లేవంటే మాత్రం అది అయితే ఒక ఖరీఫ్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ రబీ వస్తుంది. కనీసం ఇచ్చిన వాగ్దానంలో 50% సగమన్నా రైతులకి ఇస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం.
ఎస్.